Alto L X model two thousand five petrol version. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న, ఓకేనా? Manual steering, manual window, A C gas fill చేసుకోవాలంటున్నారు. Company paint, non accident, ఓకేనా? Two thousand five two thousand twenty five పదకొండు వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. అంటే ఇంకా ఫిఫ్టీన్ మంత్స్ ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. బట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, not working అంటున్నారు. టైర్స్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. వన్ ల్యాక్ కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. ఇంజన్ మాత్రం గుడ్ కండిషన్లో ఉందన్న, ఓకేనా? Alto L X model two thousand five two thousand twenty five పదకొండు వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్, మంచి రన్నింగ్ కండిషన్ ఉంది. డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా అంటే చాలా బాగుంటుంది, ఓకేనా? దీని ప్రైస్ అన్న మనతోని actually sixty two thousand five hundred అన్నారు. ఫైనల్గా అయితే fifty seven thousand five hundred final rate ఇది. మీకు కావాలనుకుంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌసండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కార్ కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కార్ నెంబర్ తీసుకోవచ్చు. టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ పదకొండు వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. అంటే ఇంకా మీకు ఫిఫ్టీన్ మంత్స్ ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. హ్యాపీగా నడుపుకోవచ్చు, డ్రైవింగ్ నేర్చుకోవచ్చు. Alto L X two thousand five two thousand twenty five పదిహేను వరకు ఉంది. సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. Total company paint, non accident, ఓకేనా? కార్ అయితే డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ పెట్టండి. బి ఎయిట్ థర్టీ ఫోర్ అని పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కార్ కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది. Eight two four seven five zero one triple seven number పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అవుతుంటాయి. మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం, ఓకేనా? కార్ అయితే Alto L X model two thousand five two thousand twenty five పదహారు వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఏసీ గ్యాస్ ఫిల్ చేసుకోవాలి, మ్యూజిక్ సిస్టమ్ not working చేయించుకోవాలి. కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది. Eight two four seven five zero one triple seven number పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మాక్సిమం మన ఛానల్లో లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. Below fifty thousand, below one lakh, below one and lakh, below two three lakhs లోపు కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరూ కార్లు తిరగాలని లో బడ్జెట్ కార్లకి ప్రిఫరెన్స్ ఇస్తాం, ఓకేనా? Fifty seven thousand five hundred final అంటున్నారు. డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. ఫిఫ్టీన్ మంత్స్ ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఏసీ గ్యాస్ ఫిల్ చేసుకోవాలంటున్నారు. మ్యూజిక్ సిస్టమ్ చేయించుకుంటే రన్ అవుతుంది అన్న. టైర్స్ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఉన్నాయి, ఓకేనా? కార్ అయితే total good condition. Alto L X twenty plus mileage వస్తుంది అంటున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అవుతున్నాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందడమే Saif Cars World లక్ష్యం. యాక్చువల్లీ మనం జాన్పాడు వెళ్తున్నాం. ఎక్కడున్నా మీకు టైం టైం వీడియోలు అప్లోడింగ్ అవుతుంటాయి, ఓకేనా? ఉంటా. Right, best of luck, nice day. Right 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 అన్న.
अच्छा देखो, अच्छा नहीं आया।